ఆంధ్రప్రదేశ్లో మాజీ కాంగ్రెస్ మంత్రులు, మాజీ కార్యకర్తలు ప్రత్యామ్నాయ పార్టీ అయిన ysr పార్టీ లేదా tdp పార్టీలోకి జంప్ అయిన సంగతి తెలిసిందే. మరి కొంతమంది నాయకులు మాత్రం తటస్థంగా ఉండిపోయారు, కొందరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కానీ ఇక కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎదగదని గుర్తించిన వారందరూ ఇప్పుడు ప్రత్యామ్నాయ పార్టీలోకి జంప్ అవ్వాలని చూస్తున్నారు. ఇప్పుడు ఈ నేపథ్యంలో రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రఘువీరారెడ్డి సైతం కూడా ఇప్పుడు రాజకీయంగా తన భవిష్యత్తు కోసం వేరే పార్టీ వైపు చూస్తున్నారని సమాచారం. ఈ క్రమంలోనే ఆయన ysr పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డితో చర్చలు కూడా జరిపారని టాక్ వినిపిస్తుంది. దీంతో jagan రఘువీరారెడ్డి పార్టీలోకి ఆహ్వానించడంపై ఒక నిర్ణయం తీసుకున్నారని, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనేది కూడా jagan గారితో సంప్రదింపులు జరిపారని కూడా తెలుస్తుంది. ఇక రఘువీరారెడ్డి గనక ysr పార్టీలో చేరితే ఇక మరింత మంది కాంగ్రెస్ నాయకులు ysr పార్టీలో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.